నెల్లూరు మాగుంట లేఅవుట్లోని బెజవాడ గోపాల్ రెడ్డి సర్కిల్లో ఏర్పాటు చేసిన లంబోదర వినాయక ఉత్సవ కమిటీ వారు విజయవాడలోని వరద బాధితులకు 1,00,000 రూపాయల నగదును రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేశారు. ఈ సందర్భంగా లంబోదర వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు నూకరాజు మదన్ రెడ్డి మాట్లాడుతూ మాగుంట లేఅవుట్లోని బెజవాడ గోపాల్రెడ్డి సర్కిల్ నందు లంబోదర వినాయక ఉత్సవ కమిటీ తరఫున వినాయక ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించామని, అదేవిధంగా విజయవాడలో సంభవించిన వరదల కారణంగా అనేక మంది నిరాశ్రులయ్యారని, వారిని ఆదుకునేందుకు తమ వంతుగా వినాయక ఉత్సవ కమిటీ తరఫున 1,00,000 రూపాయల నగదును సీఎం సహాయ నిధికి అందించాలనే ఉద్దేశంతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా 1,00,000 రూపాయల చెక్కును అందించడం జరిగిందని తెలిపారు.
మాగుంట లేఅవుట్ బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్లో ఉన్నటువంటి లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 5 రోజుల పాటు వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వేడుకలలో వేలాది మందిగా భక్తులు తరలివచ్చి ఆ వినాయకుని ఆశీస్సులు పొందారు. దీనిలో భాగంగా రాష్ట్రంలో వరద బాధితులు విజయవాడ, గుంటూరు మధ్య ప్రాంతంలో వేలాది మంది వరద బాధితులు ఇబ్బంది, తిండి లేకుండా ఈ వరదకు ప్రభావం గురి అయ్యి చాలా ఇబ్బందులు పడ్డారు. వారికి మేము సైతం అంటూ మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ తరఫున 1,00,000 రూపాయలు వారికి చిరు సాయం అందించాలని నిర్ణయించి ఆ 1,00,000 రూపాయల చెక్కుని నేడు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి రిలీఫ్ ఫండ్కి పంపించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ వరద బాధితులందరూ కూడా త్వరగా కోలుకొని వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళ యథా జీవితం గడపాలని, ఆ వినాయకుని ఆశీస్సులు ఆ వరద బాధిత ప్రాంతం మీదంతా కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.